హలో ఆల్, లాస్ట్ షార్ట్‌లో షేర్ చేశాను కదండీ తిరుపతి వెళ్తున్నామని. మేమైతే సేఫ్‌గా వెళ్ళొచ్చేసాము. కానీ టైటిల్ ఎందుకలా పెట్టాను అనేది క్లియర్‌గా ఈ వీడియోలో చెప్తాను. లక్కీ చాలా సేపటి నుంచి ట్రైన్‌లో వచ్చేవన్నీ కొనియమని అడుగుతుంది. ఇప్పటికే చాలా సేపటి నుండి హోల్డ్ చేశాము. ఇంకా బాగా హెసిటేట్ అయిపోయి వాళ్ళ డ్యాడీని విసిగించి ఒక ట్వంటీ రూపీస్ సాధించుకుంది. ఆ ట్వంటీ రూపీస్ నాకివ్వు, నేను తీసుకుంటా సమోసా అన్నాను. ఆగు నువ్వు అన్నట్టు ఒక ఎక్స్‌ప్రెషన్ ఇచ్చింది చూడండి. సమోసా తీసుకున్న తర్వాత నాకైతే ఒకటే నవ్వు. ఆ సమోసా సైజ్ చూసారా? మా లక్కీ గడి ఫేస్ కంటే కూడా చాలా పెద్దగా ఉంది. ఇంత ఆశపడి తీసుకుంది గానీ ఒక హాఫ్ కంటే కూడా ఎక్కువ తినలేకపోయింది. మేము తిరుపతి దర్శనానికి ఎప్పుడు వెళ్ళినా శ్రీవారి మెట్ల వైపు నుంచి నడుచుకుంటూ వెళ్తాము. హాఫ్ మెట్లు కంప్లీట్ అయిన తర్వాత దివ్య దర్శనం టోకెన్ ఇస్తారు. బట్ ఇప్పుడు దివ్య దర్శనం టోకెన్స్ ఆపేసి అందరికీ సర్వదర్శనం టోకెన్సే ఇస్తున్నారంట. మరి పిల్లలతో ఎందుకులే అని చెప్పి విష్ణు నివాసంలో నార్మల్ టోకెన్ తీసుకున్నాము. మాకు సండే ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్కి స్లాట్ వచ్చింది. మనకొచ్చిన స్లాట్ టైమింగ్స్ కంటే ఒక టూ త్రీ అవర్స్ ముందే వెళ్ళొచ్చు మనం క్యూ లైన్‌లోకి, నో ప్రాబ్లమ్. మేము ఇంకా పైకి వెళ్ళిపోయి లక్కీకి మా హస్బెండ్‌కి హెయిర్ ఇచ్చేసాము. మేమేమో మూడు కత్తెరలు చేయించుకున్నాము. లక్కీ అయితే చాలా సేపు ఏడ్చింది. ఫ్రెష్ అప్ అయిపోయి స్వామివారి అన్నప్రసాదానికి అయితే వెళ్ళాము. తిరుపతి వెళ్ళిన ప్రతిసారి స్వామివారి అన్నప్రసాదం తినడానికి అయితే ట్రై చేస్తాము. ఎంత అదృష్టం ఉంటే దొరుకుతుందండి. దర్శనానికి ఇంకా టైం ఉంది అని చెప్పి పిల్లల్ని సైట్ సీయింగ్ తీసుకెళ్ళి వాళ్ళకి కావాల్సినవి అన్ని తీసుకున్నాము. మనం శ్రీవారి దర్శనానికి వెళ్ళే ముందు మనల్ని కాంప్లెక్స్లో వెయిటింగ్ రూమ్స్లో పెడతారు కదా, ఆ టైంలో చాలా మంది గోవిందా గోవిందా అంటుంటారు. ఆ టైంలో డోర్స్ ఎక్కడ ఓపెన్ చేస్తున్నారో అని అందరూ చాలా పానిక్ అయిపోతూ ఉంటారు. అలా ఒక టూ త్రీ టైమ్స్ అయిన తర్వాత మా రూమ్ డోర్ ఓపెన్ చేస్తున్నారని మేమందరం లేచి వెయిట్ చేస్తున్నాము. మా బ్యాక్ సైడ్ నుంచి ఒక అమ్మాయి చాలా ఫోర్స్ఫుల్గా తోసుకుంటూ ముందుకొస్తుంది. అలా నెట్టడంతో ముందు మేమే ఉన్నాము. నిత్విక కింద పడిపోయింది. సో అందరితో పాటే ఎందుకమ్మా నెట్టడం, ఒక టెన్ మినిట్స్ అటు ఇటుగా అందరం దర్శనం చేసుకుంటాం కదా అన్నాము. తను చేసింది తప్పైనా కూడా వాయిస్ రేజ్ చేసి చాలా హార్ష్గా మా వాళ్ళు ముందుకు వెళ్ళిపోయారు, వాళ్ళు తప్పిపోతే ఎవరు రెస్పాన్సిబిలిటీ, ఫోన్స్ కూడా లేవు అని చాలా గట్టి గట్టిగా మాట్లాడుతుంది. ఇంకా నాకు నిత్విక పడిపోయింది కదా, చాలా కోపం వచ్చింది. మా పాప కింద పడిపోయింది, ఎవరు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారు, నువ్వు తీసుకుంటావా, తప్పు చేసింది కాకుండా ఇంకా మాట్లాడుతున్నావు అని నేను కూడా చాలా గట్టిగా మాట్లాడాను. ఇంకా మా హస్బెండ్ నన్ను కొంచెం కంట్రోల్ చేశారు, ఇంకా వదిలేసేయి దర్శనానికి వచ్చాం కదా అని. పక్కన వాళ్ళు కూడా ఆ అమ్మాయినే అన్నారు, కొంచెం తప్పుకో అంటే తప్పుకుంటాం కదమ్మా, ఇంకా వదిలేసేయ్ అన్నారు. ఇలాంటివి చాలా జరుగుతూనే ఉన్నా కూడా ఎప్పుడు తెలుసుకుంటారో. అంతా అయిపోయిన తర్వాత అక్కడ మెయింటెనెన్స్ చేసే వాళ్ళని బ్లేమ్ చేస్తూ ఉంటాము. ఆల్రెడీ లాస్ట్ మంత్ తిరుపతిలో ఇలానే జరిగి చాలా ప్రాబ్లం అయింది కదా, కొంతమందికి అసలు బుద్ధి రాదు ఇలాంటివి ఎన్ని జరిగినా కూడా. ఇదంతా పక్కన పెట్టేస్తే స్వామివారి దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. నేను కూడా చాలా విషయాలు గట్టిగా అడిగేసి వచ్చాను. మరి ఏం చేస్తారో ఆయన. మా దర్శనం కంప్లీట్ అయ్యేసరికి ఎయిట్ అయింది. బాగా కూల్గా ఉందని పిల్లలకి వేడిగా బాదం పాలు, మేము టీ తాగేసి ఇంకా కిందకైతే వచ్చేసాము. ఆ ఒక్క సిచ్యువేషనే కొంచెం బాధగా అనిపించింది. మిగిలిందంతా కూడా చాలా పీస్ఫుల్గా మేము దర్శనం చేసుకుని వచ్చేసాము. లైన్లో దర్శనానికి వెళ్ళేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ ఫోన్ ఉండదు కాబట్టి చాలా తక్కువ క్లిప్స్ మాత్రమే షూట్ చేసి షేర్ చేస్తున్నా. Thank.